ఫ్యాన్సీలో ఉన్నాయండి. ఒక్కొక్కటి మనకి ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి ఉంటాయి. బయట మీకైతే త్రీ ఫైవ్ ఫోర్ ఫైవ్ అలా చెప్తారు రీటైల్గా అయితే. సో ఇక్కడ వచ్చేసి జస్ట్ టూ థౌసండ్ రూపీస్కే ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. టూ థౌసండ్ ఈ రోజులో చాలా ఈజీగా కొనేస్తున్నారు చాలా మంది. బట్ వాటికి వర్త్ ఉండట్లేదు అనమాట. ఆ శారీకి టూ థౌసండ్ పెట్టచ్చా లేదా అని ఆలోచించట్లా. బట్ ఇలాంటి శారీస్కి అయితే మీరు టూ థౌసండ్ టూ ఫైవ్ పెట్టినా కూడా అసలు ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ ఇవి వచ్చేసి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి చాలా మంచి work saris, bright colours, light colours కూడా ఉన్నాయి. సో చూస్తున్నారుగా, ఇది ఈరోజు వీడియో. అండ్ ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది మీకు, మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నానండి. సో శారీస్ అయితే నాకు చాలా నచ్చేసాయి, ప్రైజెస్ కూడా నచ్చేసాయి. మరి మీకు కూడా నచ్చేసింది అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి వీడియో కాల్ చేయండి, లేదంటే డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసేసేయండి. మరి మన శివశక్తి కలెక్షన్స్ అడ్రస్ వచ్చేసి జగద్గిరి గుట్ట బస్ స్టాప్ దగ్గరే ఉంటుందన్నమాట. షాప్ అయితే రీసెంట్గా పెట్టారు, చాలా చాలా బాగుంది, చాలా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ లిమిటెడ్గా ఉన్నాయి. ఓకేనా? సో ఇది ఈ రోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ యూస్ఫుల్ వీడియోతో బ్యూటిఫుల్ ఐటమ్తో కలుస్తాను. నమస్తే, Priya Sharma signing off today. Bye. So Pochampally saris కానీ థౌసండ్ రూపీస్కి అయితే మీకు రీటైల్లో దొరకవండి. డైరెక్ట్గా మీరు హోల్సేల్లోనే తీసుకోవాల్సి ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా సరే. అంటే సింగిల్గా ఇవ్వరు బయట ఎక్కడైనా సరే, కానీ ఇక్కడ సింగిల్గా ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే మేము రీటైల్ కస్టమర్స్కి కూడా హ్యాపీ చేయాలనుకుంటున్నాము, సింగిల్గానే ఇస్తాం మేడం అని చెప్తున్నారు. సో ఇక్కడైతే మనకి హోల్సేల్ ఉండదు, షాప్ మొత్తం రీటైలే. అండ్ డ్రెస్సెస్ కానీ డైలీ వేర్ శారీస్ కానీ మీరు ఎవరైనా ఏదైనా తీసుకోవాలి అనుకుంటే అతి తక్కువ కాస్ట్లో నియర్ బై వాళ్ళ వాళ్ళే కాదండి, ఎక్కడ వాళ్ళైనా సరే వచ్చి ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు నచ్చితేనే కలెక్షన్ తీసుకువెళ్ళండి. ఓకేనా? సో కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత షైనీగా ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి కాంజీవరంలోనే దొరికేస్తాయి. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అనమాట శారీస్లో. సింపుల్ పట్టు అండ్ సాఫ్ట్ పట్టు, టిష్యూ పట్టుస్లోనే మాత్రమే కాకుండా డైలీ వేర్ శారీస్ కూడా చాలా ఉన్నాయి, కూడా చాలా చాలా ఉన్నాయండి షాప్లో. ఒకసారి అవి కూడా ఒకే వీడియోలో మనం ఇప్పుడే చూసేద్దాము, లేట్ చేయకుండా. మీకు నచ్చితే కూడా వెంటనే తీసేసుకోండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం ఇంకా. సో ఇప్పటి వరకు అయితే మనం పోచంపల్లి చూసాము అండ్ అలానే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్న శారీస్ అన్ని అతి తక్కువ కాస్ట్ అయితే చూసేసాము కదా. సో ఇప్పుడు ఎంటర్ అయిపోయాము డైలీ వేర్ శారీస్ లోకి. ఒకసారి డైలీ వేర్ శారీస్ ఎలా ఉన్నాయో మీ కళ్ళతో మీరే చూద్దరు కానీ ఎంత సాఫ్ట్ గా ఉన్నాయంటే అసలు చూడండి ఎంత బాగున్నాయో. చక్కగా సింపుల్ బ్లౌజ్ కుట్టించుకొని ఇంట్లో ఉండే వాళ్ళు కానీ ఆఫీస్ వేర్ కానీ మీరు ఎలా అయినా వేసుకెళ్ళచ్చు. ఇవన్నీ కూడా మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్కే దొరికేస్తున్నాయి. అండ్ ఇవి వచ్చేసి మనకి four four hundred four fifty ఉన్నాయన్నమాట. సో దీనికి ఏంటంటే బోర్డర్ వచ్చేసింది, కొంచెం స్టిఫ్గా నిలబడుతుంది, అందుకని వీటికి కొంచెం ఒక hundred one fifty cost difference వచ్చేసింది. సో ఇవి వచ్చేసి మనకి బయట సిక్స్ ఫిఫ్టీకి దొరికేస్తాయి, కానీ ఇక్కడ జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాం అంటున్నారు. సాటిన్ బార్డర్ వచ్చింది చూడండి, దీంట్లో అయితే సాటిన్ బార్డర్ ఇచ్చేసాడు. ఎల్లో కలర్ శారీ చాలా బాగుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, మనం తీసుకోవాలనుకుంటే ఒకసారి.